నమస్తే, this is #U. ఏంటబ్బా అంబటి గారు ఇంకా మనకి ఆయన సూక్తులు, ఆయనకున్న అభిప్రాయాలు తెలియజేయలేదనుకుంటే how come I miss, నాకే అర్థం కాలేదు. ఆల్రెడీ 22 గంటల క్రితం ఈరోజు పునఃప్రారంభం అవుతున్న amaravati గురించి ఆయన వీడియో చేసి పెట్టారు. ఆయన తప్పేం లేదండి, పాపం తప్పంతా నాదే. ఈరోజు ఆయన మిస్ అవటం, ఫాలో అవటంలో ఎక్కడ ఎర్రర్ వచ్చింది. బేసికలీ పండగ వాతావరణం ఉంది కదా ఆంధ్రప్రదేశ్ అంతా, ఆయన ఇగ్నోర్ కొట్టాను పొరపాటున. బట్ ఆయన చెప్పిన వీడియోని మనం పాయింట్ బై పాయింట్ డైసెక్ట్ చేసి ఒక్కసారి ఆయన బాధ ఏంటో, amaravati రైతుల బాధ ఏంటో, లేకపోతే మన ఒపీనియన్ ఏంటో ఒకసారి డిస్కస్ చేద్దాం. Let's not waste time and get into Ambati Rambabu గారి ఫ్రెష్ ఎపిసోడ్. షూర్. అండ్ మీరు ఎవరైనా ఈయన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
నమస్తే. amaravati మళ్ళా పునఃప్రారంభం. amaravatiని ఇంతకు ముందు కూడా శంకుస్థాపన చేశారు అప్పటి ప్రధాని, ఇప్పటి ప్రధాని మోడీ గారు.
అరే రే అంబటి గారు, అదేంటో మోడీ గారికి జనాదరణ ఎక్కువ ఉండబట్టి అప్పుడు లాస్ట్ టైము ఈ టైము ఆయనే ప్రధానిగా ఉన్నారు. జనాదరణ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి వెళ్ళిపోయారు. అప్పుడు ఇప్పుడు అంటే మరి amaravati శంకుస్థాపన అప్పుడు ప్రధానమంత్రి ఆయనే కాబట్టి ఆయన శంకుస్థాపన చేశారు. మళ్ళీ మీరు వచ్చి మధ్యలో డిస్రప్టివ్ మోడ్లో ఆంధ్రప్రదేశ్ని పెట్టారు కాబట్టి పునఃప్రారంభం జరగాల్సి వస్తుంది. దీన్ని ఇంటర్నెట్లో మళ్ళీ ఎలా ట్రోల్ చేస్తున్నారు, చెల్లికి మళ్ళీ పెళ్ళి అని చెప్పి. ఏమన్నా అర్థం ఉందా? ముందు అసలు ఎందుకు ఆపారో వీళ్ళని అడగాలి, అది ఎవరు అడగరు. చెల్లికి మళ్ళీ పెళ్ళి అని ట్రోల్ ఒకటి. సో మీరు వచ్చి వెళ్ళిపోయారు అలా మచ్చుతునకలాగా మీ ప్రభుత్వం. కానీ మోడీ గారు అలాగే ఉన్నారు. అప్పట్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, amaravatiలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు amaravatiలో ఉన్నారు. కొంచెం ఆలోచించండి అంబటి గారు, అందరికీ ప్రజాదరణ తగ్గిపోతూ ఉండదు, పెరుగుతూ ఉంటుంది జనాలకి. ఫర్ ఎగ్జాంపుల్ మోడీ గారు మధ్యలో అరేరే తప్పు చేస్తాం అనుకుని వైఎస్ఆర్సీపీ పార్టీని దింపేసి టీడీపీని, చంద్రబాబు నాయుడు గారిని, ప్రజాదరణ ఉంటుంది. అలాగే కొంచెం ఆలోచించండి.
ప్రత్యేకంగా వచ్చి 9 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయదశమి రోజున చాలా పెద్ద ఆర్భాటంగా amaravatiకి శంకుస్థాపన చేశారు.
పెద్ద ఆర్భాటంగానే ఒక రాష్ట్రంలో విభజించబడిన తర్వాత క్యాపిటల్ అనేది చేసుకుంటారు. ఎక్కడైనా పెద్ద ఆర్భాటంగా లిక్కర్ స్కాములు చేయం కదండి. స్కాములు, దోపివేతలు, దాని తర్వాత ఇసుక మైనింగ్లు, తవ్వివేతలు, దాని తర్వాత బూతులు పెద్దగా చేయం కదండి. అవి పెద్దగా వినిపించేటప్పుడు చేయం కదా. ఏదైనా ప్రారంభోత్సవ సభలే పెద్దగా చేస్తారు. అదేంటి అంబటి గారు?
ఆ రోజు మోడీ గారితో పాటు చాలా మంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు, అప్పటి గవర్నర్గా ఉన్న రోసే గారు, నరసింహం గారు, అదేవిధంగా నిర్మలా సీతారాం గారు, వెంకయ్యనాయుడు గారు,
నాకు డౌట్ వస్తుంది అంబటి గారు, వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో లాస్ట్ 5 ఏళ్లలో ఇంత ఎమినెంట్ ఫిగర్స్ ఎవ్వరు ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్టు నాకు గుర్తులేదు. మోడీ గారు వచ్చారు, ఆయన వచ్చారు, పాపం సపోర్ట్ ఎక్స్టెండ్ చేశారు, కానీ మీరేం చేయలేకపోయారు, అందుకే జనాలు దింపేశారు, అది వేరే లెక్క. కానీ ఇంతమంది ఎమినెంట్ ఫిగర్స్ని పిలిచి మనం సభలు వేడుకలు ఎక్కడ చేసుకున్నామా? లేదు, నాకు తెలిసి అయితే ఎక్కడ జరగల. ఏమన్నా నేను స్కిప్ అయ్యానేమో, సబ్జెక్టు కరెక్షన్ నాకు తెలీదు, బట్ గుడ్ కదా, ఇంతమంది వచ్చారు, ఇంతమంది వస్తున్నారు ఇప్పుడు కూడా. That's a great thing. Thanks Ambati గారు గుర్తు చేసినందుకు. మా పునర్ప్రారంభోత్సవం రోజు ఆ రోజు ఎంత ఘనంగా జరిగిందో మీరు చెప్పడం చాలా బాగుంది నాకు.
అనేక మంది ప్రముఖులు చాలా ఆర్భాటంగా Amaravati రాజధానికి శంకుస్థాపన చేశారు.
That is the face value of CBN.
ఆ తర్వాత 4 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో అమరావతిని శరవేగంగా అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పి టకటకా అభివృద్ధి చేశారు.
టకటక అభివృద్ధి చేశారు, కరెక్టే, మీరు ఒప్పుకున్నారు, దీనికి మేము క్లాప్స్ కొట్టాలి. అందుకే హ్యాపీగా చెప్తున్నా ఈ వీడియో. చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో అమరావతిని శరవేగంగా చేయాలి, అమరావతిని ముందుకు తీసుకెళ్ళాలి. ల్యాండ్ పూలింగ్ అనేది first time it has done in a very grand way. ఇది రికార్డెడ్ అయ్యి చాలా మంది కేస్ స్టడీ కూడా అయింది. స్టేట్ ఒక అభివృద్ధి వైపు డెవలప్ అవుతున్నప్పుడు ఒక పొలిటీషియన్స్కి రైతులు ఇంత సపోర్ట్ ఉంటుందా అండ్ స్టేట్ క్యాపిటల్ ఇంత ఘనంగా కూడా నిర్మించుకోవచ్చా అన్న సిచ్యువేషన్ని ప్రతి ఒక్కళ్ళు చూశారు ఆ రోజు. మీరు అన్నట్టే శరవేగంగానే స్టార్ట్ అయింది, ఈ రోజు ఇంకా వైభవంగా ముందుకు వెళ్ళబోతుంది. You should be there to watch it now.
సుమారుగా 5,000 కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టారు. 2,500 కోట్లు విభజిత ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం రాజధాని కోసం ఇస్తానన్న డబ్బు ఇచ్చింది. దానితో పాటు కొంత వేసుకుని మొత్తం 5,000 పైచిలుకు కోట్లు ఖర్చు పెట్టి ఏం సాధించారో మరి తర్వాత ఆయన ఓడిపోయే సమయానికి ఎవరికి అర్థం కాల.
ఆయన ఓడిపోయే సమయానికి ఏం సాధించారో అన్న విషయం మీద ఓడిపోలేదు సార్. మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఆ రోజు ప్రతిపక్ష నేత YS Jaganmohan Reddy floor of the హౌస్లో amaravati క్యాపిటల్ అన్నందుకు ఒప్పుకుని, ఓహో యంగ్స్టర్ ఇంకా ముందుకు తీసుకెళ్తారేమో, రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు కదా ఇంకా అభివృద్ధి చేస్తాడేమో అన్న ఒక స్లైట్ ఆశలో 151 స్థానాలు ఇచ్చారు. మీకు వస్తాయని తెలుసు కదా, ముందే నేమ్ ప్లేట్ ప్రిపేర్ చేసుకున్నారు. విజయసాయి రెడ్డి గారు ఏమో ట్విట్టర్లో మాకు 151, 150 ప్లస్ సీట్స్ వస్తాయని చెప్పుకున్నారు. అదెలా చెప్తారో ఎవరికి అర్థం కాదు. ఎంత జోషం, చిలక జోషం చెప్పేవాళ్ళు కూడా అంత పర్ఫెక్ట్గా చెప్పలేరు, కానీ మీరు చెప్పగలుగుతారు. ఫెంటాస్టిక్ క్యాలిబర్ ఉంటుంది. కానీ స్టేట్ డెవలప్మెంట్ ఎలా చేయాలో ఆహా అది మాకు తెలియదు. అలాగే నడిచిందండి మరి 5 ఏళ్ళు. ఇది సెటరికల్ కమెంట్ మాత్రం కానే కాదు. రాష్ట్రం అభివృద్ధి అనేది లేనే లేదు ఎక్కడ 5 ఏళ్ళు, అది మాకు తెలియదు. కానీ ఎన్ని ఫిగర్లో గెలుస్తామో మాత్రం ఎగ్జాక్ట్గా చెప్పగలుగుతాం. రైట్. జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు, దాని తర్వాత ముందుకు తీసుకెళ్తారేమో అన్న ఆశాభావంతో అమరావతిలో ఉన్న చాలా మంది కూడా ఓట్లేశారు వైఎస్ఆర్సీపీకి. తప్పేం లేదు, ఎక్స్పెక్టేషన్ జనాలు ఇంతకంటే మెరుగ్గా ఉంటుందేమో అని. That doesn't mean పాత ప్రభుత్వం చండాలంగా చేస్తుందని కాదండి అర్థం. amaravati అన్న రాజధానిని మొట్టమొదటి ఐడెంటిఫై చేసింది చంద్రబాబు నాయుడు గారు.
ఆయన కాదని వెళ్ళారంటే మీరు ఇంకేదో చేసేస్తారు amaravati అని చెప్పి అనుకుంటారు. కానీ రాగానే 3 కుంపట్లు పెడతాం, దాని తర్వాత 3 రాజధానులు అంటాం అని చెప్పి వాళ్ళకి తెలియదు కదా. కోల్చడం కోల్చడమే ప్రజావేదికతో మొదలవుద్ది కదా మనకి. డిస్ట్రక్షన్ మైండ్ సెట్ అర్థం కాలే వాళ్ళకి అప్పుడు. It's their fault, what can we do? పాపం అది ఓటర్స్ మిస్టేక్ జరిగింది. అలాంటి మిస్టేక్ మళ్ళీ జరగదు ఆంధ్రప్రదేశ్లో, ప్లీజ్ భయపడకండి.
ఒక తాత్కాలికమైనటువంటి శాసనసభ, ఒక తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్, ఒక తాత్కాలికమైనటువంటి హైకోర్టు, ఆల్మోస్ట్ ఆల్ అన్ని తాత్కాలికంగానే నిర్మించారు.
తాత్కాలికమైన శాసనసభ, తాత్కాలికమైన హైకోర్టు, తాత్కాలికం తాత్కాలికం అన్ని తాత్కాలికం. తర్వాత వచ్చిన మీరు పర్మనెంట్గా ఏం చేశారు? పోనీ ఆ టెన్యూర్లో 5 ఏళ్లలో ఆయన వల్ల అయింది, ఉన్న వనరుల వల్ల సాధించింది ఇంతే. తర్వాత వచ్చింది మీరేం చేశారు? తాత్కాలికాన్ని పర్మనెంట్గా అయినా మార్చగలిగారా? మీరు చెప్తున్న పేర్లన్నీ ఎక్కడైనా మారినాయా? శాసనసభ, అసెంబ్లీలు, హైకోర్టులు పర్మనెంట్గా మీరేమైనా చేయగలిగారా? ఆఫీస్కే రారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంట్లో ఈరోజు ఆయన కూర్చున్న వీడియోస్ చూస్తుంటే అరేరే ఇంతకాలం ఆ సెక్రటేరియట్లోనేమో రూమ్ అనుకున్నారు అందరూ, అది ఇంట్లో. ఆఫీస్ సెక్రటేరియట్కి రాని జగన్మోహన్ రెడ్డి గారి గురించి శాశ్వత బిల్డింగ్ల గురించి మీరు మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది సార్? కొంచెం ఎవరికన్నా ఆలోచించండి. శాశ్వతమైన ప్రణాళికలు ఏం జరిగినాయి? లిక్కర్, మైనింగ్, ఇసుక మాఫియా, బూతులు తిట్టించడం, అంతే కదా సార్. మరి వైఎస్ఆర్సీపీ అంటే ఈరోజు వచ్చిన ఆరోపణలు ఇవే, ఇంతకంటే ఏమన్నా ఉన్నాయా? I don't know, నేను చదివిన దాని ప్రకారం ఇంతే. మరి
చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క మన్నన పొందలేక పదవి నుంచి దిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత
మన్ననలు పొందలేక ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు పదవి నుంచి దిగెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీకి మరి అప్పట్లో అపోజిషన్ స్టేటస్ అన్న ఉంది ఆయనకి, అపోజిషన్ లీడర్ స్టేటస్ అన్న ఉంది. అపోజిషన్ స్టేటస్ లీడర్ కూడా లేకుండా మాకు ఇవ్వరా మాకు ఇవ్వరా అని అడిగే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మన్ననలు కాదు, అసలు రాష్ట్రం ఆయన వద్దనుకుంది కాదనుకుందన్న పరిస్థితి కాదా? చంద్రబాబు నాయుడు గారికి అపోజిషన్ స్టేటస్లో ఉన్నప్పుడే మన్నన లేదంటే 11 స్థానాల్లో కూర్చుంటే వైఎస్ఆర్సీపీ పార్టీని ఏమంటారు? God knows.
తెలుసు కదా మీకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము amaravati రాజధాని మాత్రమే కాదు, 3 రాజధానులని మేము నిర్ణయించడం జరిగింది.
వచ్చింది. ఇది కదా అసలు ఫ్లా మీరు చేసింది. amaravati అని ముందు ఒప్పుకుని దాని మీద ఓట్లు ఎంచుకుని తర్వాత 3 రాజధానులని, 3 రాజధానులు ఏం చేయాలో తెలియక ఒక రాజధానితోనే మనం ఏం చేయలేము, మనకు వనరులు లేవు, మనం ఏం చేస్తాం? ప్రభుత్వ కార్యాలయాలన్నీ తాకట్టులో పెడతాం, మద్య నిషేధం పేరుతో వచ్చే మద్యానికి వచ్చే రెవెన్యూని 15 ఏళ్ళకి తాకట్టులో పెడతాం, మైనింగ్లో మాఫియాలు చేపిస్తాం ఎమ్మెల్యేలతో, జగనన్న ఇళ్ల పథకాల మీద కొన్ని కోట్ల స్కామ్ అది మాట్లాడితే ఇంకా అసలు ఎవరు అరాచకాలు భరించలేరు. దాని తర్వాత వాలంటీర్ వ్యవస్థని పెడతాం, ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళకెళ్ళి వాళ్ళ డేటాను సమకూర్చుకుంటాం. ఏమన్నా జరిగిందా రాష్ట్రంలో?
ఒక్క బిల్డింగ్ చూపించండి, మీ వైసీపీ కార్యాలయాలు తప్ప కట్టిని కాకుండా ఇంకొక బిల్డింగ్ చూపించండి. ప్లీజ్ don't tell me వైజాగ్లో భవంతులు కట్టాం కదా మేమని. అట్లా ఏం చేసుకోవాలి ఎవరికి అర్థం కావట్లే ఈరోజు, ఎవరికి అర్థం కాదు. Don't tell Vizag, it's going to hurt my feelings now.
దాని మీద amaravati అంతగా శ్రద్ధ మేము చూపలేదు.
ఏమన్నా ఉందా అండి? ఏమన్నా ఉందా మీ వీడియోలో? మీరే amaravati మీద అంత శ్రద్ధగా మేము చూపలేదని మీరే కౌంటర్ ఇచ్చుకుంటే నేనేమంటాను? చూపలేని మాట నిజం. అంబటి గారితో నేను ఏకీభవిస్తున్నాను ఈ విషయంలో.
అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అందరూ అనుకున్నారు amaravati భూమి అవుతుందని, amaravati అద్భుతంగా ధరలు పెరుగుతాయని అనుకున్నారు. amaravati కాదు,
ఈ ఆన్సర్ మీకు కూడా తెలుసు. మళ్ళీ నన్ను అందరు నా ఊరికే చెప్పాలని చెప్తారు కానీ amaravatiలో భూమి రేట్లు పెరగట్లేదు, ఆంధ్రప్రదేశ్లో భూమి రేట్లు పెరగట్లేదు, ఆంధ్రప్రదేశ్కి భూమి అనేది లేదు, పెట్టుబడిదారులు రావట్లేదు కదా. ఎందుకు ఆ భయం? ఎవరొచ్చి మమ్మల్ని గెంటేస్తారని భయం? లుల్లు లిల్లీ అనే వాళ్ళని ఎవరు గెంటేశారు? కియా మోటార్స్ని చెల్లికి మళ్ళీ పెళ్లి చేసింది ఎవరు? ఆలోచించండి. హెచ్సిఎల్ వాళ్ళు ఇంకా ఎక్స్పాండ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు సడన్గా ఆగిపోయింది ఎందుకు? మొన్నటికి మొన్న ఉర్సా వాళ్ళని అవమానించింది ఎవరు? కానీ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి, అదాని డేటా సెంటర్స్కి, వగేరా వగేరా కంపెనీలకి ల్యాండ్ వెళ్తే పట్టించుకోకూడదు. అండ్ మీరు అనుకున్నట్టు అంబటి గారు జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో భూమి రేట్లు ఏమైనా ఆకాశానికి అన్నీ అనుకుంటున్నారా? amaravati రైతులకైతే బ్యాంకులు రుణాలు కూడా ఇవ్వమన్నారు ఆ భూములపై, తెలుసా మీకు అది? ప్రభుత్వాన్ని నమ్మి, ఏ ప్రభుత్వాన్ని కాదండి, ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళని నమ్మి భూములు ఇచ్చిన తర్వాత బ్యాంకులు రుణాలు ఇవ్వమన్నారు. అప్పుడెక్కడున్నారు మీరు? భూములు తడాకా కూడా చెప్తున్నారు ఈరోజు. ఏం మాట్లాడుతున్నారండి? ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నాయి, మళ్ళీ దానిపైన కూడా నీళ్లు పోయటం. అయినా మీ నీళ్లు పోస్తున్న ఎవరు ఆగరనుకోండి, కానీ పొరపాటు మళ్ళీ 5 ఏళ్ళలో మీరు వచ్చేస్తారేమో, ప్రభుత్వం వస్తుందేమో, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ధమ్కీ ఇస్తారేమో, గెంటి వేయబడతామేమో ఈ రాష్ట్రంలో ఉన్న భయం ప్రతి ఒక్క పెట్టుబడిదారులకి ఉంది. వాళ్ళని ఒప్పించి మాట్లాడి తీసుకొచ్చి ఉపాధులు కల్పించడం చాలా పెద్ద ప్రణాళిక అండి. It's not easy joke.
Amaravati చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు కూడా, అంటే గుంటూరు, విజయవాడ భూములు కూడా రియల్ ఎస్టేట్ చప్పబడిపోయింది. కొనే నాథుడు లేక అల్లాడిపోతున్న సందర్భం.
ఒక్కసారి వెనక్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో ఎన్నెన్ని రిజిస్ట్రేషన్లు అయినాయి, భూమి ధరలు ఎలా ఉన్నాయి, ఎంతమంది కొనుగోలు చేయగలిగారు, ఎంతమంది పెట్టుబడులు పెట్టారు అన్న చార్ట్ ఒకసారి తీయండి. Compare it with prior government and ఇప్పుడున్న గవర్నమెంట్తో కంపారిజన్ చేద్దాం. చేసిన తర్వాత మీ ఆన్సర్స్ వస్తాయి కదా. Why do you want to do this? Last 5 ఏళ్ళు ఎవరు భూములు అమ్ముకోలేదు, ఎందుకంటే ఎవరు కొనటానికి రాలేదు. అట్టడుగు స్టేజ్లో ఉన్న భూమి ధరలు చెప్పినా కూడా ఎవరు రాలేదు. గవర్నమెంట్ పెట్టిన మినిమం రేట్ రిజిస్ట్రేషన్ ప్రైస్ కూడా కొనటానికి నాదుడు లేడు. దాని ముందలా జరగల. 2019 వరకు భూమి రేట్లు ఎక్కడ అతపాతాళంలోకి వెళ్ళలేదండి.
భూమి రేట్లు బాగానే ఉన్నాయి, రిజిస్ట్రేషన్ చాలా బాగా జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో అంత ఉంది కాబట్టి ఈసారి ఆయన అడుగు పెట్టగానే పెరిగిపోతాయని ఎక్స్పెక్ట్ చేశారు. అలా జరగలేదు. ఎందుకంటే కొంతమంది దుష్టశక్తుల భయం ఇంకా జనాల మీద ఉంది. అది ఎవరనేది నేను చెప్పట్లేదు. ఆ భయం పోయేదాకా పెట్టుబడిదారులు రావటానికి మొరాయిస్తారు, తప్పదు. రాష్ట్రం చేసుకున్న పెద్ద తప్పిది.
మనం చూస్తున్నాం. సరే, అది వేరే విషయం అనుకోండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళా amaravati ని మరొక అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దుతాను. పోయినసారి ఏం చెప్పారో అదే విధంగా చెప్పే కార్యక్రమంతో పాటు మళ్ళా 45,000 ఏకర్స్ మళ్ళా పూజ చేస్తామని.
తప్పేంటి
మరి ఇది ఏంటో
కదా, మాకు కూడా అలాగే అనిపించింది. మద్యపాన నిషేధంతో ముందుకొచ్చి మద్యంలోనే 1,00,000 కోట్ల 2 లక్షల కోట్ల అని చెప్పుకుంటున్న ఇంత పెద్ద స్కామ్ జరిగిన ఆంధ్రప్రదేశ్ గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే అనుకున్నారు, బాబోయ్ ఏం జరిగింది ఇక్కడ అని చెప్పి. ల్యాండ్ లేకపోతే ల్యాండ్ పూల్ చేస్తారు, పూల్ చేసేటప్పుడు ఎవరిని హర్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్క రైతులు మా భూములు తీసుకోండి అంటే మా భూములు తీసుకోండి అని ముందుకు వచ్చేస్తున్నారు. పేపర్లు చదవటలేదా? పోనీ డైరెక్ట్గా మీరు వెళ్ళి మైక్ పుచ్చుకుని సర్వే చేయండి. చేసినప్పుడు మెజారిటీ ఆఫ్ రైతులు వాళ్ళ భూమి వాళ్ళు ఇష్టంగా ఇస్తున్నారా లేకపోతే వీళ్ళు లాక్కుంటున్నారా? Don't talk this kind of language again. పవర్లో కూడా లేరు మీరు. విశ్వసనీయత ఉంచుకోండి కొంచెం మాటల్లో అన్నా. అది కూడా దాటిపోతే ఎలా అంబటి గారు? అబాల్ మీరు
నాకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, రాష్ట్రంలో ఉన్న మేధావులకు సైతం ఏమీ
పర్లేదు, మీకు అర్థం కాల. అంబటి గారికే కదండి, if I'm not mistake in subject to correction, Polavaram అనేది ఇప్పుడు దాకా అర్థం కాలేదు ఆయనకి. I think he's the person. పోలవరమే అర్థం కాలేదు దీనికి, ఇంకా రాష్ట్రంలో భూములు వాటన్నిటి గురించి ఏం అర్థం అవుతుంది చెప్పండి? కొంచెం tough subject, I can understand, కానీ ఒక 15-20 రోజులు కూర్చుంటే అర్థమైపోద్దండి, పెద్ద విషయమేం లేదు దీంట్లో.
అర్థం కానటువంటి అంశం. ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, భారతదేశంలో ఏ రాష్ట్రము కూడా రాజధాని నిర్మాణం చేయలే. ఒకానొక పట్టణాన్ని ఎన్నుకొని ఆ పట్టణంలో
మరి ఆ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారు amaravati కి సై ఎందుకు అన్నారు? మీరు చెప్పాల్సింది కదా, పట్టణం ఏంటో అక్కడ. కిక్కిట్స్ పైన విజయవాడ, కర్నూలా, విశాఖపట్నమా చెప్పండి. మీకు కూడా కొన్ని లాజిక్స్ ఉంటాయి కదా, ఎక్కడెక్కడ ల్యాండ్ బ్యాంక్స్ ఉన్నాయో ఎవరెవరికో దాని ప్రకారం చెప్తే పోనీ ప్రభుత్వానికా ప్రజలకా పర్సనల్ ఎంటిటీస్కి ఎన్ని ల్యాండ్ బ్యాంక్స్ ఉన్నాయో, ఆ పట్టణాలు ఏంటో, వాటికి ఉన్న శాంక్టిటీ ఏంటో చెప్తే అర్థమవుతుంది కదా. పాపం చంద్రబాబు నాయుడు గారు ఇంత కష్టపడేవాళ్ళు కాదు. ఆంధ్ర రైతులు కూడా అంత భూములు ఇచ్చి ఈరోజు పాపం పిచ్చోళ్ళలాగా మళ్ళీ పునర్ప్రారంభం రోజు కోసం కూర్చునేవాళ్ళు కాదు, 5 ఏళ్ళు దీక్షా శిబిరాలు నడిపేవాళ్ళు కాదు. మీరు చెప్పాల్సింది ఆ పట్టణ డెవలప్మెంట్ ఏంటో. హ్యాపీగా ఉండుండేది అందరికీ.
రాజధానికి కావలసిన వస్తువులు ఏర్పాటు చేసుకుంది. కానీ ఆశ్చర్యకరంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రాజధానినే నిర్మిస్తాననేటువంటి కార్యక్రమం ఆయన చేపట్టడం అనేది ఒక విధంగా హాస్యాస్పదమైనది,
హాస్యాస్పదం కాదు, ఆశ్చర్యం అని చెప్పాలి. మాట ఎక్కడ డొల్లింది. హాస్యాస్పదం ఏంటండి? ఒక రాష్ట్ర రాజధాని నిర్మిస్తాను అని చెప్పి 70 ఏళ్లకు పైగా ఒక మనిషి నుంచుని కంకణం కట్టుకుని ఒకే మాట మీద ఆ టర్మ్లోను ఈ టర్మ్లోను ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత amaravati రాజధాని అని చెప్పి ఒట్టేసి చెప్పిన మాట మీద నిలబడిన ఒక స్ట్రాంగ్ ఐరన్ మ్యాన్ని హాస్యాస్పదం అంటారా? హాస్యాస్పదం అంటే ఏంటో మీకు అర్థం ఉందా? గత ప్రభుత్వంలో జరిగిన 5 ఏళ్ళు హాస్యాస్పదం మీకు అర్థమవుతుందా? అరాచకం అంటే ఏంటో తెలుసా మీకు? వెళ్ళి ఒకసారి go and look back, what is అరాచకం, మీకు అర్థమవుతుంది. హాస్యాస్పదం ఏంటండి? ఆంధ్రప్రదేశ్కి ఊపిరి ఈరోజు ఒక రాజధాని. ఆ ఊపిరి లాంటి దాన్ని హాస్యాస్పదం అంటే వచ్చేసారి మీరు దీన్ని హాస్యాస్పదంగానే చూస్తారుగా ఈ నిర్ణయాన్ని కూడా. ఇలా అయితే ఓట్లు ఎలా పడతాయి వచ్చేసారి మళ్ళీ మీకు? I'm not understanding any fact of this.
ఒక విధంగా ఫెయిల్యూర్ కూడా. గత 5 సంవత్సరాలు చూసాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. It's a failure project. Amaravati రాజధాని నిర్మాణం చేయటం అనేది 100% ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ నిరూపణ
100% ఫెయిల్యూర్ ప్రాజెక్ట్గా ఉన్నప్పుడు మీరు అందరూ కామ్గా ఎందుకు ఉన్నారు? Why did you allow Jaganmohan Reddy to say yes for Amaravati? నేను 3 రాజధానుల కాన్సెప్ట్ అని చెప్పి ఉంటే లాస్ట్ టైం మీరు వచ్చిండేవాళ్ళు కాదు, ఈ పార్టీకి amaravati టేక్ ఆఫ్ అయిపోయి సక్సెస్ఫుల్ అయి ఉండేది. Neither you guys could not do even 3 projects like 3 capitals అని ఏదైతే చెప్పారో అట్ట ఫెయిల్యూర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి అది చేయకుండా, amaravatiకి సహకరించకుండా, రాష్ట్రాన్ని రాజధాని లేకుండా, అభివృద్ధి లేకుండా, మీరన్నట్టే భూమి రేట్లు అతపాతళంలో పడేసి కూర్చుని ఈరోజు సీరియస్ అనాలిసిస్ చేస్తుంటే మండదా ఎవరికన్నా అండి?
అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అహం కదా, మళ్ళా నేను ముఖ్యమంత్రి అయ్యాను కాబట్టి ఫెయిల్ అయిపోయినటువంటి amaravatiని సక్సెస్ బాట నడిపించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తున్నాడు.
అహం కాదు, అది పట్టుదల.
సక్సెస్ అయితే పర్వాలా,
సక్సెస్ అయితే శభాష్ అంటారు, ఖచ్చితంగా శభాష్ అంటారు ఆయన్ని. ఆయన కీర్తి ఎంతకెళ్తుందో మీ అందరికి ఐడియా లేదు. నమ్మిన రైతులతో ఉండి నమ్మిన ఆంధ్రప్రదేశ్లో విభజించబడిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వచ్చిన రాజకీయవేత్త ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోసం పాటుపడి ఎన్ని విభేదాలున్నా ఎంతమందినున్నా కలుపుకొని వెళ్ళి ప్రజల కోసం చేస్తున్నారు తప్ప ఆయన స్వలాభం కోసం కానే కాదు ఇది. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, ఆంధ్రప్రదేశ్లో ఈ రాజధాని ఎవరి కోసం, ఎవరి జేబులు నింపడం కోసం, మన జేబులు నింపటం కోసం, మన కోసం నిర్మిస్తున్న రాజధాని ఇది. మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావటానికి నిర్మిస్తున్న ఆంధ్రప్రదేశ్ ఇది. ఇది 30,000 ఎకరాలు ఇచ్చిన రైతులు అండ్ ఇంకా నమ్మి 40,000 ఎకరాలు ఇస్తానని ముందుకొచ్చిన రైతుల ఆశాభావం ఇది. It is not a joke. హాస్యాస్పదం కానే కాదు, it's a serious issue. దీన్ని హాస్యాస్పదం అని చెప్తే ప్రతి ఒక్కళ్ళు పాలిటిక్స్ నుంచి వెనక్కి వెళ్ళటం మంచిది.
కాదు. ఎందుకంటే ఇప్పటికే 45,000 ఎకరాలు సేకరించి మొత్తం 1,00,000 ఎకరాలలో ఒక అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మిస్తాను అని అనుకోవటం అనేది చాలా తెలివి తక్కువ పని. ఏ దేశ
ఒక విజన్ ఉంటేనే కదా ప్రతి ఒక్కడు దానికోసం పాటుపడేది. విజన్ అనేది లేకుండా మనం ఏం చేస్తాం తెలియకుండా రేపు విశాఖపట్నం వెళ్తాం, ఎల్లుండి విశాఖపట్నం వెళ్తాం అని విడతల వారీగా చెప్పుకుంటే ఎప్పుడూ విశాఖపట్నం కూడా వెళ్ళని సో కాల్డ్ రాజధాని గురించి ప్రస్తావించిన గవర్నమెంట్ కంటే ఒక విజనరీ 1,00,000 ఎకరాలు మీరు అన్నట్టే అయితే కనుక 1,00,000 ఎకరాలు తీసుకుని నేను రాష్ట్రాన్ని బాగు చేస్తాను అని చెప్పి ఒక ప్లాన్ వేసుకుని ప్రణాళిక వేసుకుని ముందుకెళ్తున్న వ్యక్తికి why don't you salute? మాట మారలేదుగా చంద్రబాబు నాయుడు గారిది, మీ మాటలు మారిని దాని గురించి ఎక్కడా ప్రస్తావన ఉండదు.
కూడా చేయలేనటువంటి పని, రాష్ట్రాలే కాదు దేశాలే చేయలేనటువంటి పని.
You watch.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, రేపు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా పునః ప్రారంభమయ్యేటటువంటి రాజధానిలో 1,00,000 కోట్ల రూపాయల పనులు జరుగుతాయని. ఏంటో నాకు అర్థం కాల. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక నగరాన్ని నిర్మించవలసినటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నదా
లేదా ఏమున్నది ఆంధ్రప్రదేశ్లో? 15 ఏళ్లకు తాకట్టు పెట్టిన లిక్కర్ అప్పులు, గవర్నమెంట్ భవనాలపైన మార్టిగేజ్ చేసిన అప్పులు, స్కాముల మీద దోచివేయబడ్డ చెరువులు, ఉపాధి హామీ పథకం కింద వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో తప్పుడు సర్టిఫికెట్లు పెట్టి దోచుకున్న డబ్బులు, ఎంతో మంది ప్రాణాలు, ఆశలు. ఏముంది ఆంధ్రప్రదేశ్లో ఈరోజు? ఏముంది? వీటికి అప్పులు చేయకూడదు, రాజధాని కోసం ఎక్కడి నుంచి తీసుకోకూడదు, పోలవరం నిర్మించకూడదు, ఆంధ్ర సస్యశ్యామలంగా ఉండకూడదు. మరి దేనికోసం అప్పులు చేయాలి? సంక్షేమ పథకాలు అమలు అవ్వట్లేదా ఈ ప్రభుత్వంలో? అవుతున్నాయి కదా. అప్పుడే తీసుకుని సంక్షేమ పథకాలు చేయడానికి ఒక గవర్నమెంట్ ఎందుకు, దానికి ఒక హెడ్ ఎందుకు? అప్పులు తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కుటుంబం నడిపితే అది నాశనం అవుతుందని కుటుంబాలకే ఆపాదిస్తున్నప్పుడు గవర్నమెంట్ ఒక రాష్ట్రం నాశనం అవ్వకుండా ఏముంటుంది? 5 ఏళ్ల పాటు అప్పుల మీద నడిపితే అభివృద్ధి పైన ఒక్క అడుగు వేసారా? ఒక్క అడుగు. And in fact it's a very lengthy question.
లేదనేది ఎవరైనా చెప్తారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు నన్ను ఫెయిల్యూర్ అంటున్నారు కదా, amaravati ఫెయిల్యూర్ అని అంటున్నారు కదా, దాన్ని ఏదో ఒక విధంగా సక్సెస్ చేసి చూపిద్దామనే తాపత్రయం తప్ప, ఈవెన్ తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా ఒక మాట అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో సంక్షేమానికి డబ్బులు ఇచ్చారు, మా చంద్రబాబు నాయుడు గారేమో మొత్తం అమరావతికే ఖర్చు
చూడండి, మీరు ఇలా మరీ అన్నీ ఒప్పేసుకోవడం ఇక్కడ బాగాలేదు. మేము కష్టపడి ప్రూవ్ చేద్దాం అనుకుంటాం, మీరే అన్ని ప్రూవ్మెంట్. సరే, అంబటి గారు చెప్పినట్టు అప్పులు తీసుకొని సంక్షేమ పథకాలకి ఇచ్చారు. రాజ్ కసిరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే కిక్ బ్యాక్స్తో పార్టీ ఫండ్ కావాలని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా కాకుండా తిట్టించిన బూతులన్నీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర నుంచే వస్తూ ఉంటాయి. అండ్ అప్పులు మనం ఆఖరికి గవర్నమెంట్ ఆఫీసుల మీద కూడా మార్టిగేజ్ చేసి తీసేసుకుంటాం. రాష్ట్రాన్ని మొత్తం అప్పుల్లో పెట్టేసి మార్టిగేజ్ గిర్వీలో పెట్టేసి ఆ డబ్బులను ఎక్కడికి వెళ్ళియో మనకు తెలియదు. కానీ అప్పులు తీసుకొని సంక్షేమ పథకాలు చేసిన లీడర్ని క్లాప్ కొట్టాలి అసలు నిజంగా. అండ్ టీడీపీలో కొంతమంది అన్నారంటే వాళ్ళ పేర్లు చెప్పండి, పోనీ వాళ్ళ పేర్లు చెప్పండి, అవి ఉండవు.
పెడుతున్నారు అని. amaravati ఖర్చు పెడితే పర్వాలా, దానిలో ఎన్ని కమిషన్లు, ఎంత అవినీతి, ఎంత ఘోరమైనటువంటి అవినీతి
ఘోరమైన అవినీతి, అవినీతి, అవినీతి ఒకటే సార్, దాంట్లో రేంజ్లు ఎందుకు? లిక్కర్ స్కామ్ ఘోరమైన అవినీతి ఇండియాలో జరిగింది, పట్టించుకున్నారా? 5 ఏళ్ల పాటు పట్టించుకున్నారు, ఊసెత్తారా? విజయసాయి రెడ్డి కూడా మీ పార్టీ నుంచి బయటకు వచ్చి మీరు ఓడిపోయి ఒక మూల కూర్చునే దాకా బయటకు వచ్చి చెప్పలా. ఘోరమైన అవినీతి. ఇసుక స్కాములు ఘోరమైన అవినీతి, మైనింగ్లు ఘోరమైన అవినీతి, లిక్కర్ స్కాముల్లో ఆఖరికి మాఫీ కల్తీ లిక్కర్ అమ్మి వందల మంది చనిపోవటాలు ఘోరమైన అపచారం. కానీ నాకు అర్థం కాదండి, amaravati లో ఈరోజు ఇన్ని అప్పులు తీసుకొచ్చి పెట్టుబడులు పెడుతుంటే ప్రతి ఒక్కళ్ళకి ఘోరమైన స్కాములు జరిగిపోతున్నాయి. వాళ్ళు అర్జెంటుగా దోచుకోవడానికి ఒక ప్రణాళిక వేసుకున్నారు. I mean like what is this mind set? రేపు ఒకవేళ అక్కడ డెవలప్మెంట్ జరగకపోతే, రూపాయికి రూపాయి కనిపించకపోతే ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? ఈరోజు ఒక 5 ఏళ్ళు నాని ఖాళీకి కూర్చుని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించారులేండి, ఈసారి రూపాయికి రూపాయి ఎలా కనిపించాలి, అర్ధ రూపాయికి అర్ధ రూపాయి ఎలా కనిపించాలి, రూపాయికి ఏమొస్తుందని కూడా ఆలోచించారు జనాలు. ఆలోచించకుండా అస్సలు లేరు. అందుకని మిమ్మల్ని 11 స్థానాల్లో కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని పైకి తీసుకెళ్లారు. దీనికి ఆన్సర్ ఏమన్నా ఉందా ఇంకా?
జరగబోతుందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు రాబోయే కాలంలో చూస్తారు.
అంతే.
రోడ్డు వేయటానికి కిలోమీటర్కి 55 కోట్లు ఖర్చు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో
సబ్జెక్టు కరెక్షన్, నాకైతే తెలియదు నేను చెప్పిన ఫిగర్ ఎగ్జాక్టో కాదు, కానీ వేసిన రోడ్డు 4 గంటల్లో పోవడానికి మాత్రం ఎన్ని వేల కోట్లో, ఎన్ని వందల కోట్లో, పోనీ ఎన్ని కోట్లో. సబ్జెక్టు కరెక్షన్, వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో రోడ్డు నిర్మాణం కోసం వేశారు అని చెప్పండి. గొతుకులు లేని రోడ్లు ఒక్కటి లేవన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఎంతో కొంత ఖర్చు పెట్టి 4 గంటల కన్నా రోడ్లు వేసి ఉంటారు కదా, ఒక చిన్న లేయరు వేసుంటారు కదా, వేయకుండా మరీ అంత నిర్మాణ ఖర్చులు ఎందుకు వేస్తారులేండి. మరి వాటి మీద ఏంటో ఒకసారి మరి లాగుతారులేండి గవర్నమెంట్ అంతా. ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థికంగా నష్టం వచ్చినప్పుడు పాత ప్రభుత్వం ఏం చేస్తుందని లెక్కలు తీస్తే దాంట్లో అవి కూడా బయటపడచ్చు. We should have a look.
Estimation పెంచేశారు. అంటే టోటల్గా amaravati ని నిర్మిస్తున్నామని, ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించబోతున్నామని చెబుతూ
అర్థమైపోయింది అంబటి గారు, మొత్తం వీడియో వినే ఓపిక లేదు, స్కార్చింగ్ సమ్మర్. బట్ మీ బాధ నేను చెప్తాను ఇప్పుడు. amaravati అనేది దోచుకోవడానికి ఒక నెపం, ఆంధ్రప్రదేశ్లో 1,00,000 కోట్లు అనేది ఒక దారుణం, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఇగోకి వెళ్ళిపోయి నేను నిర్మించలేనా అని చెప్పి ఈరోజు amaravati నిర్మిస్తున్నారు. అబ్బే అబ్బే అది ఇండియాలో కాదు, ఎక్కడా జరగదు, నీ ఉన్న పట్టణాన్ని మనం క్యాపిటల్గా మార్చుకోవాలి తప్ప కొత్త పట్టణాలు డెవలప్ చేయడం ఏంటి అని చెప్పి అంబటి గారి బాధ. రెండోది అలాగే కాకుండా ఆ రోజు amaravati, ఈ రోజు amaravati, ఆ రోజు ప్రధాని, ఈ రోజు ప్రధాని, ఆ రోజు ముఖ్యమంత్రి, ఈ రోజు ముఖ్యమంత్రి, మీరు ఒకప్పుడు ముఖ్యమంత్రికి చెందిన పార్టీకి మనుషులు, వాళ్ళు చెప్పిన మాటలు ఇవి. ఇంతకంటే ఏం లేదని పాపం ఆయన చెప్తున్నారు. కానీ ఇంటానికి కూడా పాపం ఆయన బాధ అంతసేపు ఎంతంటే it's really hurting me. ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సార్.
రూపాయికి రూపాయి వరకు జరుగుతుంది. జరగకపోతే మీరు ఉంటారు కదా ప్రెస్, దానికి అసెంబ్లీకి పంపించండి ఎవరైనా ప్లీజ్. ప్రెస్ మీట్ల మీద కూర్చొని చెప్తుంటే జనాలు క్లారిటీ రాట్లా. మీరు ఒక పని చేయండి, 1,00,000 కోట్లు amaravati మీద ఖర్చు పెడుతున్నారు ఈరోజు. Not a small figure as you said. Please send your YSRCP team along with the head to assembly. ఎందుకు ఖర్చు పెడతారు 1,00,000 కోట్లు? రూపాయికి రూపాయి పేజీలు తిప్పి మనం ఇలా ఒకసారి చూసుకుని ప్రజలు కూడా చూపించేసి సంక్షేమ పథకాలు ఎట్లా జరుగుతున్నాయో ఒకసారి ఆలోచిస్తే కళ్ళు విప్పవుతుంది. సార్ ఎంతకంటే నేను మాట్లాడలేను, బట్ అన్ఫార్చునేట్లీ మీరు చెప్పిన దానికి కాంట్రాస్ట్గా amaravati అయితే డెవలప్ అవుతుంది. అండ్ మీరు చూస్తూనే ఉండండి, మేము కూడా 3 కెమెరాలు పెట్టి షైనింగ్ amaravati ని 5 years తీసి చూపిస్తారు ప్రతి ఒక్కళ్ళు. Thank you.